మధురమైన పళ్ళు ఎంత బాగున్నాయో. యో, ఏంటి పాటలు వినబడుతున్నాయి ఎక్కడో? ఎక్కడో ఎక్కడా? ఏమో పండ్లున్నాయే. అబ్బా, ఎంత మధురంగా ఉన్నాయో. ఈ పళ్ళని తీసుకొని వెళ్ళి నా భార్యకు కొన్ని ఇస్తా, సంతోషపడుతుంది. ఇదిగో చూసావా? ఓ నా శ్రీమతి, రా, బయటికి రా, నీకోసం మధురమైన పళ్ళు తెచ్చాను. ఆ, మధురమైన పళ్ళ? ఇగో తిను, ఎంత బాగున్నాయి. సూపర్. అబ్బా, ఈ పళ్ళే ఎంత మధురంగా ఉన్నాయంటే, ఎంత బాగున్నాయో. ఇంకా కొన్ని తీసుకురా రేపు కూడా. సరే శ్రీమతి, సరే. ఓ కోతి బావా, కోతి బావా. ఎవరది? ఎవరది? బావా, నేను మొసలిని. ఆ, ఏంటి? నాకు నీతో స్నేహం చెయ్యాలనుంది బావా, స్నేహం. అవునా? ఆ, సరే, ఏం కావాలి నీకు? కొన్ని పళ్ళిస్తావా బావా? నా భార్యకు తీసుకెళ్తాను. చాలా తీయగా ఉన్నాయి పళ్ళు, చాలా అంటే చాలా తీయగా. సరే తీసుకో తీసుకో. మధురంగా ఉన్నాయి ఈ పళ్ళే. ఇంత మధురంగా ఉంటే మరి చెట్టు పైన ఉన్న కోతి రోజు ఈ పళ్ళని తింటుంది. దాని గుండె ఇంకెంత మధురంగా ఉంటుందో. ఎలాగైనా సరే ఆ గుండెకాయని తీసుకొని వచ్చి నా భార్యకి ఇస్తా. బావా, నువ్వు చాలా బాగా పాట పాడుతున్నావు, చాలా బాగా పాడుతున్నావు. Thank you, thank you, thank you. బాగుందా నా పాట? బాగుందా? అవును బావా, నీ పాట నా భార్య కూడా వింటానన్నది. నువ్వు నాతో రావా? సరే పద పద. బావా, నువ్వు మధురంగా పాడుతున్నావు, అందుకే గో నీ మధురమైన గొంతు, మధురమైన పళ్ళు తింటున్నావు అని నా భార్య నీ గుండెకాయ కావాలంది బావా. అమ్మో, దీనికి అస్సలు ఎంత మోసం చేసింది, స్నేహం స్నేహం అని చెప్పి. అయ్యో, నా గుండె కావాలంటుంది, నన్ను చంపేస్తా అంటుంది. ఎట్లా దీని బారి నుంచి నన్ను నేను కాపాడుకోవాలి. ఎలా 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 ఎలా? అయ్యో బావా, ఎంత పని చేసావు బావా, ఈ విషయం అక్కడే చెప్పొచ్చు కదా. ఏమైంది బావా, ఏమైంది? ఓ నేను గుండెకాయని చెట్టు పైనే కట్టేసి వచ్చాను బావా. అయ్యో సరే బావా, తీసుకురాపో మరి, పద వెనకకు పద. ఓసి పిచ్చి మోంది అన్న, ఎక్కడన్నా గుండెకాయని చెట్టు మీద పెట్టుకుంటారా అని. పో ఇక్కడ నుంచి పో, నీ ముఖం చూపించకు పో, నన్ను చంపి తిందామనుకున్నావు, దొంగ మొఖం దాన, దొంగ మొఖం అసలు, పో పో. ఛీ, ఎంత పని అయిపోయింది.
అరే ప్రెగ్నెన్సీ
ఛీ, ప్లాన్ అంతా తెలిసిపోయింది. ఛీ, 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 ఛీ. అయ్యో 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 అయ్యో.
ఏంటిది ప్రాబ్లం అయితే
ఛీ, కొత్త వాళ్ళని ఎప్పుడు నమ్మకూడదు, ఎవరితో స్నేహం చేయకూడదు, మంచి వాళ్ళతోటే స్నేహం చేయాలి. ఇలాంటి చెడ్డ వాళ్ళతో స్నేహం చేసి మోసపోకూడదు. నాకు బుద్ధి వచ్చింది మిత్రులారా.